అబద్ధాలు కోరిని నా బ్రతికే అబద్ధం నా వృత్తే అబద్ధం ఈ క్షణం వరకు మీకు నాకు మధ్య జరిగిన సంభాషణలు అన్ని అబద్ధాలే ఇక నుంచి నేను నిజంలో బ్రతకబోతున్నాను ఒక మంచి పని చేయబోతున్నాను నాకు మీ సహాయం కావాలని అడిగిన వాడిని నేను ఒక్కనే కూర్చొని నువ్వు మనిషి అనుకోవాలో రాక్షసుడు అనుకోవాలో మంచివాడు అనుకోవాలో వంచకుడు అనుకోవాలో నాకు అర్థం కావడం నిజంగా మనసు ఇప్పుడు నీకు పరిస్థితి వచ్చింది కాబట్టి ఆతల నీ జీవితంలోకి వచ్చింది కాబట్టి ఈ నిజం బయటకు వచ్చింది లేకపోతే నా బిడ్డ ప్రబద్ధంలో మునిగిపోయేదేగా నేను అబద్ధం కావచ్చు నా మాటలు అబద్ధం కావచ్చు నా పనులు అబద్ధం కావచ్చు నేను మీ అమ్మాయిని ప్రేమించిన విధానం అబద్ధం కావచ్చు కానీ నా ప్రేమ మాత్రం అబద్ధం కావచ్చు నా ప్రేమ అబద్ధమైన నేను మోసరించాలనుకున్నా ఈ రోజు నాకు నేను మీ ముందు దోషిగా నిలబలాల్సిన అవసరం నాకు లేదు కట్టుబడులు కూడా లేని అమ్మాయిని పెళ్లి తీసుకోవడానికి చిన్నప్పుడు ఎప్పుడో మా నాన్న చెప్పిన మా అందరిపాలయ ఆ రోజు నుంచి జీవితంలో ఎప్పుడు నిజం చెప్పకూడదు అంత అబద్ధం ద్వారా జయించాలనుకున్నాను జయించున్నా చివరికి నా ప్రేమను కూడా అబద్ధంతోనే జయించాను

కానీ ఇప్పుడు నేనేం చేయాలి చేయాల్సింది పుట్టకు నా మీద అసహ్యం కలిగించాలి అసహ్యం కలగడానికి ప్రత్యేకించి నేను ఏమీ చేయనక్కర్లేదయ్యా నీ జీవితం ఇదే చదిస్తే చాలు అదే అసహించుకుంటుంది నేను మరో అమ్మాయి జీవితాన్ని నిలబెట్టని ప్రయత్నిస్తున్నాను తెలిస్తే మళ్ళీ మీ అమ్మాయి నన్ను ప్రేమిస్తుంది అందుకే అవి మళ్ళీ నన్ను ప్రేమి అబద్ధాన్ని దాయగలవు కానీ నిజాన్ని దాయగలవా స్ప్నన తన కాదని మనొక పిల్లి చేస్తుంటున్నాయ్ ఇంత జరిగేక స్పప్నికి పెళ్లి చేస్తు పిల్లి చేస్తుంటున్న ని చేస్తా దారి మిర్సకరించు స్పప్న రగంలో నీరు తప్ప మార్కు ప్రాణం వేదయ్య అందుక యా స్థానానికి స్పప్న హృదయంలో శాస్విదంగా తుచ్చే తాది జరిగే పని కాదై దర్బ స్పప్న ప్రకార తన ప్రేమించినవాడు నీతిమాలినివాడని తెలుసనా అవతత కోరి తెలుసనా పచ్చి జోదగాడని తెలుసనా వ్యభిచారం తెలుసనా వాడు కోప చేపి చిట్ కొయి తలపగల కొట్టునే వంచతాడు పైగా ఉండే మగాడికి బుద్ధి చెప్పాలనుకునే మనిషి వాడి కళ్ళ ముందు ఇంకొకరిని పెళ్లి చేసుకుని సుఖంగా జీవిస్తూ తన వ్యక్తిత్వాన్ని నిరూపించుకోవాలంటున్నా పొరపాటున స్వప్న కన్నీరు పెడితే తుడవటానికి తల్లి ఉంది ఓదాచన తండ్రి మీరున్నారు కల్పన కల్పన కన్నీరు పెడితే తుడవటానికి ఓదార్చడానికి ఎప్పటిలేదు నేను తప్ప వాలెటరీ మీటిట్లను కొందండి ఎవర్కి నిం చేస్తారు మీరు ఆలోచిం ఎప్పుడు వచ్చావు అమ్మా నుంచి అదే బీచ్ రిసార్ట్ నుంచి బీచ్ రిసార్ట్ అక్కడికి ఎప్పుడు వెలేను అదేంటమ్మా ఇప్పుడేగా నిన్ను అభిని రిసార్ట్ లో చూసొచ్చావు అభియా హ్ ఆိုင်း ఉన్నారు రడి ఆయన ఢిల్లీ వెళ్ళి మూడు రోజులు ఢిల్లీ అంటమ్మా ఢిల్లీ ఇప్పుడే నా కళ్ళలో కనబడుతున్నాడు కదా రిసార్ట్ లో అతను పక్కన ఒక అమ్మాయి ఉంది సరే నువ్వే అనుకుని దగ్గరికి వచ్చి పలు చూద్దాం కదా అనుకుని సరే వాళ్ళు మళ్ళీ డిస్టర్బ చేయడం ఎందుకు అనుకుని